దేవుని నామానికి స్తోత్రాలు. మరొక వాక్యాన్ని ఈ యొక్క ఎలోహిం టీవీ పరిచర్య ద్వారా మనము ముందుకు సాగుతున్నాం. ప్రియులరా, ప్రతి కార్యక్రమాన్ని చక్కగా శ్రద్ధగా విని ఆత్మీయ మేలులు పొందుకోవాలని షిలోహు ప్రార్థన తరపున మిమ్మల్ని కోరుకొనుచు ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీ దయను బట్టి, నీ కృపను బట్టి యేసయ్యా, మరొక పర్యాయము నీ వాక్యాన్ని ధ్యానించటానికి, స్తుతించటానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. ప్రభా, బలహీనుడను, వట్టివాడిని ప్రభా, మీరే నన్ను జ్ఞాపం చేసుకోమని నీ జీవపు మాటలు, బ్రతికించే మాటలు ప్రభా చదువుకొని చూడగా పరిశుద్ధాత్మ దేవుడా మీ నడిపింపు అనుగ్రహించి మహింపొందమని, వినువారికి మేలుకరంగాను దీవెనకరంగా చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటవ వచనాన్ని చదువుకుందాం. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. చూడండి ప్రియులరా, ఈ లోకములో యేసు ప్రభువే దేవుడు. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఎందుకంటే మానవులను దేవుని ఆజ్ఞను మీరినప్పుడు ఆజ్ఞతిక్రమమే పాపము, పాపము ద్వారా వచ్చు జీతము మరణం. ఈ మానవ జాతి నరకానికి మరణపాత్రులై వారు వెళ్ళుచూ ఉండగా మన పాపములన్నీ ఆయన మీద వేసుకొని మరణమును తప్పించి, నరక పాత్ర నుండి తప్పించి పరలోక రాజ్యానికి, దేవుని రాజ్యమునకు మనలను ఆయన వారసులుగా చేసి ఉన్నాడు. అందుకే యేసు ప్రభువారు ఏమంటున్నారంటే, నేను నిజమైన ద్రాక్షవల్లిని, అంటే నేనే నిజమైన దేవుడను, ఇంకా వేరే దేవుడు లేరు. ఒకవేళ ఉన్నా అంత అబద్ధమైన దేవుళ్ళు. చూడండి ప్రియులరా, ఈ లేఖనాల్లో మనం చూసినట్లయితే నేనే, I am, నేను ఉన్నవాడును. మోషేతో ఏమన్నాడు దేవుడు? నేను ఉన్నానని చెప్పు, నేను ఉన్నవాడును, ఆదియు అంతము నేనే. చూసారా ప్రియులరా, మానవులమైనటువంటి మనము నేనే అని మనం అనకూడదు. నేను అనే ఆ మాట దేవుడు తప్ప మనం అనకూడదు. ఎందుకంటున్నానంటే పౌలు గారు ఏమన్నాడు? నేను కాదు, నా యందు క్రీస్తే, జీవించువాడును నేను కాదు. మానవులమైన మనలో మనం వేరు, మనలో ఉన్న స్వభావము వేరు. కానీ దేవుడైతే ఆయన ఒక్కడే, ఒకే మనసు, ఏక మనసు, స్వయంమోహుడు, ఆది సంభూతుడు, మంచి దేవుడు. ఆయనకు ఒక స్వభావమే, ప్రేమించే స్వభావమే, వేరే స్వభావం ఉండదు. ప్రియులరా, మనలోనైతే రెండు స్వభావాలు ఉంటాయి, ప్రాచీన స్వభావము, నవీన స్వభావము. అందుకే ఈ నూతన సంవత్సరములో ప్రియులరా, మనము ప్రాచీన స్వభావాన్ని తీసివేసుకొని నవీన స్వభావాన్ని మనము ధరించుకోవాలి. దానిని నూతన జన్మ. గమనించండి ప్రియులరా, నూతన మనసు, నూతన తీర్మానము, నూతన సమర్పణ. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, గమనించండి, ఈ సమయంలో నిజమైన దేవుడు యేసు ప్రభు. ఆయన ద్వారానే ఈ మానవ జాతికి నిజం పలికే నిజం పలికే విధానం వచ్చింది. లేకపోతే అన్ని అబద్ధాలే, అన్ని మోసాలే. పైకి ఒక మాట, లోపల ఒక మాట. పైకి గొర్రె చర్మము, లోపల తోడేలు స్వభావము. కనుక నిజదేవుడైన యేసు ప్రభుని నమ్ముకున్నప్పుడు ప్రాచీన స్వభావం తొలగిపోద్ది, నవీన స్వభావాన్ని మనము కలిగి ఉంటాము. అందుకే పౌలు గారు అంతకుముందు సౌలుగా ఉన్నప్పుడు హింసకుడు, దూషకుడు, హానికరుడు. పూర్వము హింసకుడు, దూషకుడు, హానికరుడు. కానీ రక్షణ పొందిన తర్వాత, ప్రభుని ఎరిగిన తర్వాత తన స్వభావం మారిపోయింది. క్రీస్తు యేసు దాసుడను అపోస్తుడుగా ఉండుటకు పిలువబడిన వాడునైనా పౌలను నేను రాయినది అని అంటాడు. చూసారా, ఎవరిచ్చారు ఆ స్వభావము? నవీన స్వభావాన్ని ఎవరిచ్చారు? మార్పు అనేది ఎక్కడికి వెళ్ళినా, ఎంత దూరం నడిచినా, లేకపోతే ఎన్ని మొక్కుబళ్ళు చేసినా, ఎన్ని ప్రాంతాలకు వెళ్ళినా మార్పు అనేది రాదు ప్రియులరా. యేసు రక్తము ద్వారా కడగబడితేనే మానవ జాతికి మార్పు. చూడండి, సిలువలో దొంగ ఎవరు మార్చారు? ఏ డిపార్ట్ మార్చింది ఆయన్ని? ఏ గవర్నమెంట్ మార్చింది? ఏమండి, రోమా గవర్నమెంట్ ఏమైనా మార్చిందా?
తన స్నేహితులు ఎవరైనా మార్చారా? తన తల్లిదండ్రులు ఎవరైనా మార్చారా? సమాజం ఏమైనా మార్చిందా? అందరూ కలిసి అతడు స్వాభావికంగా దొంగ అయితే ఇంకా ఎక్కువ దొంగ దొంగగా చేశారు. కానీ పశ్చాత్తాపం ఎక్కడ కలిగింది? యేసు ప్రభు వారు సిలువలో ఆయన రక్తాన్ని చిందిస్తూ అనేకుల కొరకు ప్రార్థన చేస్తూ అనేకులను మరి క్షమిస్తూ ఉన్నప్పుడు ఆ మాటలు విన్నాడు ఆ దొంగ. యేసుప్రభు వారి మాటలు ఏం ఏ ఆ మాటలు ఏమి విన్నాడు? తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగురు గనక వీరిని క్షమించు. ప్రియులరా, శత్రువులను క్షమించాలి, ఇరుగు పొరుగు వారిని మనం ప్రేమించాలి. ఒక చెంప కొడితే మరొక చెంప తెప్పమన్నాడు యేసయ్య. అలాంటి మాటలు పలుకుతూ ఉన్నప్పుడు, అరే నేను లోకంలో తిరుగుతూ ఉన్నప్పుడు ఇలాంటి మాటలు నేను ఎక్కడ వినలేదే అని అతడు మనసు మార్చుకున్నాడు. యేసయ్య మాటలకు ఆ దొంగ సిలువలో మరొక దొంగ మనసు మార్చుకున్నాడు, దొంగ స్వభావాన్ని సరిచేసుకున్నాడు, క్షమాపణ అడిగాడు. తండ్రి, నీవు నీ రా నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకము చేసుకో అని అప్పటికప్పుడు ఎంతో పశ్చాత్తాపడి కన్నీరు కార్చి పాపాన్ని ఒప్పుకున్నాడు. గమనించండి ప్రియులరా, అప్పుడు యేసుప్రభువారు ఏమన్నారు? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు, నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ఛాలెంజ్గా చెబుతున్నాడు, రోషంగా, ప్రేమతో, నేనే నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. ఏ రూపములోనైనా నువ్వు విగ్రహమును చేసుకొనకూడదు, వాటికి పూజించకూడదు, సాగిలపడి నమస్కారము చేయకూడదు అని నిర్గమకాండములో మోషే పదాజ్ఞల్లో మోషేకిచ్చినటువంటి మోషేకిచ్చిన పదాజ్ఞల్లో మొదటి ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. అలాగనే ప్రియులరా, యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఒకటో వచనంలో, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నేను నిజమైన ద్రాక్షావల్లిని, ప్రేమ కలిగిన దేవుడు నేను అని అంటున్నాడండి. నేను అనే ఆ పదము దేవుడే అనాలి కానీ మానవుడు అనడానికి వీలు లేదు. నేను ఇంతే, చాలామంది నా మాట ఇంతే, నేను ఇలాగే మాట్లాడతా అని వాటర్ ఇస్తూ ఉంటారు, దబాయిస్తూ ఉంటారు. ప్రియులరా, నీ మాటలు మారాలి, నీ నడక మారాలి, నీ చూపు మారాలి, నీ పద్ధతిని మార్చుకోవాలి. పౌలు గారు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకొనుడి. నేను క్రీస్తుని పోలి, చూసారా ప్రియులరా, నేను క్రీస్తుని పోలి నడుచుకునిచున్నట్లు మీరు నన్ను పోలి నడుచుకొనుడి. మనము యేసుక్రీస్తు యొక్క అడుగుజాడలలో మనము నడుచుకోవటానికి మనము ప్రయత్నం చేస్తూ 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 ఉండాలి, అభ్యాసం చేస్తూ ఉండాలి, ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ప్రియులరా, స్కూల్లో పిల్లలు టీచర్స్ చెప్పిన పాఠాలు మరలా హోంవర్క్ ఇస్తారు ఇంటికి. పిల్లలతో అంటారు టీచర్సు, మీరు ఇంటికి వెళ్ళి హోంవర్క్ చేయండి. అలాగనే ప్రియులరా, మనం ఇంటి వాక్యం వినొచ్చి మందిరంలో ఇంటికొచ్చి దానిని ప్రాక్టీస్ పడతా ఉండాలి. అక్కడ విని ఇంటికొచ్చి హోంవర్క్ చేసుకొని టీచర్ చెప్పినట్లుగా చదువుకున్న వాళ్ళు మంచి మార్కులు సాధిస్తారు, వాళ్ళు ప్రయోజకులు అవుతారు. గమనించండి, మనం కూడా చర్చి నుండి వచ్చి బైబిల్ ఒక పక్కన పెట్టి మన ఇష్టానుసారంగా మనం బూతులాడుతూ, సీరియల్ చూస్తూ, సినిమాలు చూస్తూ, మనం ఇష్టం వచ్చినట్లుగా మనము అబద్ధాలు ఆడుతూ ఉన్నట్లయితే ప్రియులరా, దేవుడు ఏమాత్రం కూడా మెచ్చడు, వాళ్ళు ప్రయోజకులు అవ్వలేరు.
కనుక యేసయ్య నిజమైన దేవుడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని. చూడండి, ద్రాక్షకాయలు ఎంత మధురంగా ఉంటాయో, అవి ఎంత ఆరోగ్యమో. నేను నిజమైన ద్రాక్షవల్లిని. నేను మరొక వ్యక్తి గుర్తుకొస్తున్నాడు. ఎవరంటే ప్రియులరా, నెబుకద్నెజరు. బబులోను దేశానికి రాజు ఎవరో నెబుకద్నెజరు. ఆయన కూడా ఇదే మాటలో అన్నాడు. ఏమన్నాడంటే, నా బలాధికారము, నా యొక్క జ్ఞానముతో ఈ సామ్రాజ్యంలో ఉన్న కట్టడాలు కట్టించి తిని, నేను కట్టాను, నేను ఎంత గొప్పవాడినో అని తన్ను తాను హెచ్చించుకున్నాడు, గర్వించాడు. తన మనసులో అనుకొనుచు ఉండగా, ఏమండి, దేవునికి ప్రాముఖ్యత ఇవ్వలా. చాలామంది ఈ దినాల్లో నా చదువు, నా ఉద్యోగము, నా యొక్క తెలివితేటలతో నేను నడుచుకుంటున్నాను, నాకు దేవుడు అక్కర్లేదు, దేవుని వాక్యంతో నాకు పని లేదు, మందిరంతో పని లేదు, ఆరాధనతో పని లేదు అని ఎంతో గర్విస్తూ ఉంటారు. సహోదరుడా సహోదరి, నెబుకద్నెజరు అలాగే మనసులో అనుకుంటున్నాడు. ఏమని? ఇది చూశారా, నేను ఎంత గొప్ప కార్యాలు, గొప్ప పనులు చేశాను అని తన మనసులో అనుకుంటూ ఉండగా ఏ ఏ స్వభావం వచ్చింది ప్రియులరా? పశువు స్వభావం వచ్చింది. అరణ్యంలో ఉన్న పశువులుని పోలి, పశువుని పోలి. ప్రియులరా, ఎప్పుడైతే అలాగ అనుకున్నాడో మనసులో, వెంటనే అతని యొక్క మనుష్య రూపం పోయింది. ఏ రూపం వచ్చింది? పశువు రూపం వచ్చి మనుషుల చేత తరమబడి అరణ్యములో గడ్డిని మేసినట్లుగా చరిత్ర మనకు స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ప్రియులరా, దేవుడు వెలుగుని చేశాడు, సూర్యుడిని చంద్రుడిని నక్షత్రాలను చేసి భూమిని సముద్రమును ప్రియులరా దేవుడు కలగజేస్తే ఆ భూమిలో ఉండొచ్చినటువంటి ఇనుము, ఆ భూమిలో నుండిచ్చినటువంటి ప్రతి విధమైన వెండి, ఖనిజ సంపద, సిమెంటు, రాళ్ళు, ఇంకా రకరకాలుగా ప్రియులరా ఎన్నో విధాలుగా దేవుడు సృష్టించిన ఈ సంపద, ఈ చెట్లు, ఈ ఖనిజాలు, ఈ బంగారము దేవునిది. భూమి ఎవరిది? దేవునిది. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, ఈ మానవులు నిన్ను సృష్టించింది ఎవరు? చాలామంది దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. వారు చెడిపోయిన వారు, వారు అసహ్యమైన కార్యాలు చేస్తారు అని బైబిలు సెలవిస్తుంది. కనుక చాలామంది దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు లేడు అని మూర్ఖంగా ప్రవర్తిస్తూ దేవుని వాక్యానికి లోబడకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. వాళ్ళు అంటుంది బైబిలు బుద్ధిహీనులు. కనుక ఈ నెబుకద్నెజరు కూడా బుద్ధిహీనంగా ప్రవర్తించినప్పుడు ప్రియులరా ఏడు సంవత్సరాలు గడ్డిని మేసాడు. నిన్ను నీవు హెచ్చించుకోకూడదు, దేవునిని స్తుతించాలి, దేవునికి లోబడాలి, దేవుని వాక్యానికి లోబడాలి. ఆ సమయంలో ఆకాశము నుండి ఒక శబ్దం వచ్చి, నెబుకద్నెజరు, నీ మనసులో నీవు ఇలాగ అనుకొనుచూ ఉన్నావు గనక నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగించబడుద్ది, జాగ్రత్త అని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చింది. ఆకాశంలో ఉండేది ఎవరు? దేవుడు. భూమి మీద ఉన్నావు నీవు, నీ మాటలు కొద్దిగా ఉండాలి.
సహోదరుడా సహోదరి, ఏడు సంవత్సరాలు గడ్డిని మేసినట్లుగా మనము చూస్తున్నాం. ఆ తర్వాత బుద్ధి వచ్చింది. ఎవరికి? ఈ రాజుకి బుద్ధి వచ్చినప్పుడు మరలా దేవుడు అతని రాజ్యాన్ని అతనికి ఇచ్చినట్లుగా, అతని యొక్క అధిపతులను అతనికి ఇచ్చినట్లుగా, అతని యొక్క ఆస్తి అతనికి ఇచ్చినట్లుగా మనము చూస్తున్నాం. కనుక ప్రియులరా, నేను నిజమైన ద్రాక్షవల్లిని. దేవుడు అనాలి నేను అనే మాట. మానవులు అనడానికి వీలు లేదు. అలాగన మానవులు అన్నట్లయితే వారు నష్టపోతారు, వారు దెబ్బతింటారు, వారు ప్రయోజకులు కాలేరు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. చూడండి ప్రియులరా, చూడండి మరలా కొన్ని వాక్యాలు మనం చూసినట్లయితే యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఒకటో వచనంలో మనం చూసినట్లయితే, నా తండ్రి వ్యవసాయకుడు, తండ్రి అని సంబోధిస్తూ ఉన్నాడు. ఒకసారి శిష్యులు అడిగారు, అయ్యా తండ్రిని చూపించాయా అంటే, ప్రియులరా యేసయ్యా ఏమన్నారు? నన్ను చూస్తే తండ్రిని చూచినట్లే, నన్ను చూస్తే తండ్రిని చూసినట్టే, నేను తండ్రి ఏకమై ఉన్నాము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, త్రి ఏక దేవుడు. నీరు, మంచు, ఆవిరి, వీటిని మనము విడదీయగలమా? గమనించండి. కనుక తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, త్రి ఏక దేవుడు, ముగ్గురు కలిసే ఉంటారు, వేరు వేరు కాదు. చూడండి ప్రియులరా, వారు మనస్తత్వాలు ఒకటే, మనస్సు ఒకటే. నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసిపారవేయును. ఫలించు ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపవాలని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. చూసారా ప్రియులరా, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసిపారేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. చూడండి ప్రియులరా, దేవుల్లో ఫలించాలి. నాలో ఫలింపని ప్రతి తీగను తీసేస్తాడని వాక్యంలో దేవుడు చెబుతున్నాడు. క్రీస్తులోనే నువ్వు ఫలిస్తావు. ఆయనే చెప్పారు ప్రభు, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి. ఆత్మఫలాలు, వరాలు, ఆత్మీయంగా నీవు ఫలించాలి. పనికిరాని తీగలు ఉంటాయి, కొన్ని అవలక్షణాలు ఉంటాయి. పనికిరాని తీగలు, నేను భక్తి పరుణ్ణి, నాకు అంతా తెలుసు, మీరు చెప్పక్కర్లేదు అనే మాటలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. వాటిని కూడా మనము తీసి పారేస్తే మరి ఎక్కువగా మనము ఫలిస్తాం. సహోదరుడా సహోదరి, ఈ మాటలు నువ్వు అంతరంగంలో పెట్టుకో. దేవునికి లోబడు, యేసయ్యకి లోబడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీ ఘనమైన పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నీ కృపను బట్టి, నీ దయను బట్టి యేసయ్యా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడా, నిత్యుడగు తండ్రి, నీ పాదాలు పట్టుకుని అడుగుచూ ఉన్నానయ్యా. చెప్పబడిన మాటలు ప్రభా ప్రతి ఒక్కరు హృదయంలో ఫలింపచేయండి. నువ్వే నిజమైన దేవుడు నాయన. అయ్యా, ప్రేమ కలిగిన దేవుడు నాయన, జాలి కలిగిన దేవుడు నాయన. నీ మాటకు లోబడి జీవించేవారుగా మేమందరం ఉండడానికి, నీ ఆజ్ఞలు పాటించేవారుగా మేము ఉండడానికి సహాయం చేయండి. వినివారికి మేలుకరంగానే దీవెనకరంగా చేయమని, సహవాసాన్ని దీవించమని, షిలోహి ఇవాంజలికల్ ఫెలోషిప్ను సహవాసాన్ని ఆశీర్వదించండి. అలాగే ఎలోహిం టీవీ పరిచర్యను కూడా దీవించు ప్రభా, ఆశీర్వదించండి. ఏసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహాయము కూడి ఉన్న మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైండునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.